ఒక పేరు గత 25 ఏళ్లుగా భారతదేశ భద్రతా వర్గాల్లో ఒక హెచ్చరికలా వినిపిస్తూనే ఉంది.
ఒక అలారంలాగా.
అవును, ఒక వ్యక్తి ఒక దేశానికి, ఆ తర్వాత నెమ్మదిగా ప్రపంచానికి ఎలా ఒక నిరంతర సవాలుగా మారాడు.
అంటే?
ఈరోజు మనం Masood Azhar అనే వ్యక్తి వెనుక ఉన్న వ్యవస్థ గురించి లోతుగా పరిశోధించబోతున్నాం. అతని కేవలం ఒక ఉగ్రవాది కాదు.
కాదు, అతనొక వ్యవస్థాపకుడు.
సరిగ్గా చెప్పారు, ఒక టెర్రర్ ఫ్యాక్టరీకి సీఈఓ లాంటివాడన్మాట.
ఖచ్చితంగా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒక వ్యక్తి కథ కాదు, అదొక ప్రమాదకరమైన నమూనా కథ.
నమూనా అంటే ఏ రకంగా?
ఒక ఉగ్రవాది ప్రభుత్వ యంత్రాంగాల అండతో ఒక సంస్థగా ఎలా మారతాడో, తన భావజాలాన్ని ఒక ఆయుధంలా ఎలా మరుస్తాడో అనేది ఇక్కడ ముఖ్యం.
ఓకే.
ఈ చర్చకు నాంది పలికిన సంఘటన IC814 విమానం హైజాక్. అదే కదా అతనిని ఒక ఖైదీ స్థాయి నుండి
గ్లోబల్ టెర్రరిస్ట్ స్థాయికి తీసుకెళ్ళింది.
అవును, అక్కనుండే మొదలైందంతా.
సరే, ఆ హైజాక్ గురించి మన శ్రోతలకు చాలా వరకు తెలిసే ఉంటుంది. 1999 డిసెంబర్. 176 మంది ప్రయాణికులతో వెళ్తున్న విమానం గాల్లో ఉండగా హైజాక్కు గురైంది. అయితే ఆ కథను మళ్లీ చెప్పడం కన్నా ఆ హైజాక్ వెనుకున్న వ్యూహం గురించి మాట్లాడుకుందాం.
అదే ముఖ్యం.
హైజాకర్ల డిమాండ్ ఒక్కటే, Masood అజహర్ను విడుదల చేయాలి. ఒక్క వ్యక్తి కోసం ఇంత పెద్ద రిస్క్ ఎందుకు తీసుకున్నారు? జైల్లో ఉన్న ఆ వ్యక్తి వాళ్లకి ఎందుకంత ముఖ్యం?
ఇదే అస్సలు కీలకమైన ప్రశ్న. ఆ సమయంలో చాలామందికి అతను కేవలం ఒక ఉగ్రవాది.
అవును.
కానీ Jaish e Mohammad లాంటి సంస్థలకు అతను కేవలం ఒక సభ్యుడు కాదు, వాళ్ల బ్రెయిన్, వాళ్ల వ్యూహకర్త.
జైల్లో ఉండి కూడా అంతలా ప్రభావితం చేయగలిగాడా?
చేయగలడు. అతను జైల్లో ఉండి కూడా తన నెట్వర్క్ను నడిపించగల సమర్థుడు. అంటే అతన్ని బయటకు తీసుకురావడం అంటే కేవలం ఒక వ్యక్తిని విడిపించడం కాదు,
వాళ్ల మొత్తం ఆపరేషన్కు తిరిగి ప్రాణం పోయడం లాంటిది.
కరెక్ట్. అందుకే వాళ్ళు ఏకంగా ఒక విమానాన్ని, అంతమంది ప్రాణాలను పణంగా పెట్టారు.
అంటే అప్పటి భారత ప్రభుత్వం ఒక రకమైన చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంది.
నిస్సందేహంగా.
ఒకవైపు 176 మంది అమాయక ప్రజల ప్రాణాలు, మరోవైపు ఒక ప్రమాదకరమైన ఉగ్రవాది. అతన్ని వదిలేస్తే భవిష్యత్తులో ఏం జరుగుతుందో అనే భయం. చాలా క్లిష్టమైన నిర్ణయం కదా.
చాలా దౌత్యపరంగా, వ్యూహాత్మకంగా అది చాలా సంక్లిష్టమైన సమయం. చివరికి ప్రయాణికుల భద్రతకే ప్రాధాన్యత ఇచ్చారు.
అజహర్ను విడుదల చేయాల్సి వచ్చింది.
అవును, ఆ క్షణానికి ఆ నిర్ణయం సరైనదే కావచ్చు. కానీ దాని పర్యవసానాలు దేశం చాలా ఏళ్లపాటు అనుభవించింది.
అంటే ఆ విడుదలే ఒక టెర్రర్ మాస్టర్ మైండ్ పుట్టుకకు అధికారికంగా తెరలేపింది అన్నమాట.
ఖచ్చితంగా. అతను కాంధార్లో దిగినప్పుడు అతనికి లభించిన స్వాగతం చూస్తే అర్థమవుతుంది.
అది ఒక ఉగ్రవాదికిచ్చింది కాదు,
ఒక యుద్ధ వీరుడికిచ్చినట్టుగా ఉంది.
అవును, ఆ ఒక్క సంఘటనే అతన్ని ఒక బ్రాండ్గా మార్చేసింది.
ఇక్కడే మనం అసలు విషయంలోకి వెళ్ళాలి. విడుదలయ్యాక అజార్ పాకిస్తాన్లో ఒక టెర్రర్ ఫ్యాక్టరీనే స్థాపించాడని అంటారు. ఫ్యాక్టరీ ఈ పదం వినడానికి కొంచెం అతిశయోక్తిగా అనిపిస్తుంది. దాని అసలు అర్థమేంటి? అక్కడ ఏం జరుగుతుంది?
అది ఏమాత్రం అతిశయోక్తి కాదు. దాన్ని మనం ఒక వ్యవస్థీకృత సంస్థగా చూడాలి, ఒక కార్పొరేట్ కంపెనీలా.
ఓ.
దానికి వేరువేరు విభాగాలున్నాయి. మొదటిది రిక్రూట్మెంట్.
రిక్రూట్మెంట్.
అవును, వీళ్లు సమాజంలో అసంతృప్తితో, నిరాశతో ఉన్న యువతను గుర్తిస్తారు. వాళ్ల బలహీనతలను ఆసరాగా చేసుకుని వాళ్లకు ఒక కొత్త లక్ష్యాన్ని చూపిస్తారు, ఒక ఉన్నతమైన ఆశయాన్ని చూపిస్తారు.
అంటే కేవలం డబ్బు ఆశ చూపి కాకుండా వాళ్ల ఆలోచనలను ప్రభావితం చేస్తారన్నమాట.
ఖచ్చితంగా. డబ్బే ముఖ్యం కాదిక్కడ. అక్కడ్నుండి వాళ్లు శిక్షణా విభాగానికి వెడతారు. ఇక్కడ రెండు రకాల శిక్షణ ఉంటుంది.
రెండు రకాలా?
అవును. ఒకటి శారీరక శిక్షణ, అంటే ఆయుధాలు వాడటం, పేలుడు పదార్థాలు తయారు చేయడం, ఇలాంటివి. కానీ దానికంటే ప్రమాదకరమైనది రెండవది, మానసిక శిక్షణ.
కానీ మానసిక శిక్షణ అంటే?
Brain washing.
ఒక రకంగా అదే. దీనినే మనం భావజాలపరమైన శిక్షణ అనవచ్చు. తాము చేసేది పవిత్ర యుద్ధం అని, తమ చర్యలు సరైనవని వాళ్ల మెదళ్లలో బలంగా నాటుతారు. వారి పాత గుర్తింపును, కుటుంబ బంధాలను పూర్తిగా తుడిచేస్తారు.
సంస్థే వారి కొత్త కుటుంబమనే భావన కల్పిస్తారా?
అవును. అంటే ఒక వ్యక్తిని శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా పూర్తిగా మార్చేస్తారన్నమాట.
ఇది వింటుంటే ఏదో ఒక కల్ట్ పనిచేసే విధానంలా ఉంది.
ఒక రకంగా ఇది కల్ట్ కన్నా ప్రమాదకరమైనది. ఎందుకంటే దీని వెనుక ప్రభుత్వం మద్దతుందనే బలమైన ఆరోపణలున్నాయి.
అంటే పాకిస్తాన్ ప్రభుత్వం?
పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ వాళ్ల కనుసన్నల్లోనే ఈ శిక్షణా శిబిరాలు నడుస్తాయి. వాళ్లకి కావలసిన ఆయుధాలు, నిధులు, సురక్షితమైన స్థావరాలు అన్నీ అక్కడ్నుండి అందుతాయి.
అందుకే ఇది కేవలం ఒక ఉగ్రవాద సంస్థగా కాకుండా ఒక సెమీ స్టేట్ యాక్టర్గా పనిచేస్తుందన్నమాట.
కరెక్ట్. అందుకే దీన్ని Terror factory అనడం సరైన పదం. అది నిరంతరం ఉగ్రవాదులను ఉత్పత్తి చేస్తూనే ఉంటుంది. అంటే
IC814 హైజాక్తో బయటపడిన ఈ వ్యక్తి పాకిస్తాన్ గడ్డపై తన కార్యకలాపాలను మరింత విస్తృతం చేశాడు. మరి విడుదల తర్వాత అతని మొదటి టార్గెట్ ఏంటి? అతని విధ్వంసం ఏ రూపం తీసుకుంది?
అతను ఊరుకోలేదు. నిజానికి అతని అసలు విధ్వంసం అప్పుడే మొదలైంది.
అవునా?
విడుదలైన కేవలం 2 ఏళ్లలో అతను భారత ప్రజాస్వామ్యానికే గుండెకాయలాంటి పార్లమెంటుపై దాడికి పథకం రచించాడు.
భారత పార్లమెంట్?
అవును. ఆ దాడి కేవలం ప్రాణనష్టం కలిగించడానికే కాదు, అది ఒక సందేశం.
ఎలాంటి సందేశం?
మేము మీ దేశంలో అత్యంత సురక్షితమైన ప్రదేశంలోకి కూడా చొరబడగలం అని చెప్పడం వారి ఉద్దేశం.
ఆ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య దాదాపు యుద్ధ వాతావరణం నెలకొంది.
అంతర్జాతీయంగా కూడా చాలా ఒత్తిడి పెరిగింది. అయినా అజహర్ కార్యకలాపాలు ఆగలేదనుకుంటా?
ఆగలేదు, ఆగలేదు. అతని వ్యూహం మారింది అంతే.
వ్యూహం మారిందా?
అవును. అతను నేరుగా దాడులు చేయించడం కన్నా దాడులకు ప్రేరేపించడం, శిక్షణ ఇవ్వడంపై ఎక్కువ దృష్టి పెట్టాడు.
ఉదాహరణకి పఠాన్కోట్ ఎయిర్బేస్ దాడి, పుల్వామా దాడి, ఇలా గత 2 దశాబ్దాల్లో జరిగిన అనేక దాడుల వెనుక అతని సంస్థ Jaish e Mohammad హస్తముంది.
అంటే అతనొక నెట్వర్క్ను నిర్మించాడు.
అవును, ఆ నెట్వర్క్ స్వతంత్రంగా పనిచేయగలదు. అతను తెరవెనుక ఉండి నడిపిస్తే చాలు.
పుల్వామా దాడి తర్వాత అతనిపై అంతర్జాతీయంగా ఒత్తిడి బాగా పెరిగింది కదా. ఐక్యరాజ్యసమితి అతన్ని గ్లోబల్ టెర్రరిస్ట్గా ప్రకటించింది.
అవును.
ఆ ప్రకటన వల్ల ఆచరణలో ఏమైనా మార్పొచ్చిందా?
అదొక ముఖ్యమైన పరిణామం. గ్లోబల్ టెర్రరిస్ట్గా ప్రకటించడమంటే కేవలం ఒక ముద్ర వేయడం కాదు.
ఓకే.
దానివల్ల ఆ వ్యక్తి ఆస్తులను స్తంభింపజేస్తారు. అతను ప్రయాణాలు చేయకుండా నిషేధం విధిస్తారు. అతనికి ఆయుధాలు అమ్మడంపై ఆంక్షలుంటాయి.
పాకిస్తాన్పై కూడా ఒత్తిడి పెరుగుతుంది.
ఖచ్చితంగా. మీ గడ్డపై ఉన్న ఒక అంతర్జాతీయ ఉగ్రవాదిపై చర్యలు తీసుకోండి అని ప్రపంచ దేశాలు అడుగుతాయి. అయితే ఈ చర్యలు అతని నెట్వర్క్ను పూర్తిగా దెబ్బతీశాయా అంటే అది చెప్పడం కష్టం.
ఎందుకని?
ఎందుకంటే అతని వ్యవస్థ చాలా లోతుగా పాతుకుపోయింది.
ఇక్కడ నన్ను ఆశ్చర్యపరిచే విషయమేంటంటే, ఒక వ్యక్తి ఇంత పెద్ద వ్యవస్థను ఎలా నిర్మించగలిగాడు? కేవలం ఐఎస్ఐ మద్దతుతోనే ఇది సాధ్యమా? లేక అతని వ్యక్తిత్వంలోనే ఏదైనా ప్రత్యేకత ఉందా?
మంచి ప్రశ్న. కేవలం బయటి మద్దతు ఉంటే సరిపోదు. అజహర్కు లోకాన్ని ప్రభావితం చేయగల శక్తి ఉంది.
అంటే?
అతను మంచి వక్త. తన ప్రసంగాలతో, రాతలతో యువతను సులభంగా ఆకట్టుకోగలడు. అతను మతాన్ని, రాజకీయాలను కలిపి ఒక శక్తివంతమైన కథనాన్ని సృష్టిస్తాడు.
ఒక నెరేటివ్.
అవును. ఆ కథనంలో వాళ్లు బాధితులని, వారిపై అన్యాయం జరుగుతోందని, దానికి ప్రతీకారం తీర్చుకోవడమే వారి కర్తవ్యమని నూరిపోస్తాడు. ఈ భావజాలమే అతని అసలైన ఆయుధం.
అంటే అతను సృష్టించిన ఆ టెర్రర్ ఫ్యాక్టరీకి ముడిసరుకు యువతైతే, దాన్ని నడిపే ఇంధనం అతను సృష్టించిన భావజాలమన్నమాట.
ఖచ్చితంగా, సరిగ్గా అదే. అందుకే అతన్ని పట్టుకోవడం లేదా చంపడం కన్నా అతను వ్యాపింపజేసిన భావజాలాన్ని ఎదుర్కోవడం చాలా పెద్ద సవాలు.
ఒక వ్యక్తిని నిర్మూలించవచ్చు, కాని ఒక ఆలోచనను
నాశనం చేయడం చాలా కష్టం. అతని నెట్వర్క్ ఇప్పుడు అతని అవసరం లేకుండానే పనిచేసే స్థాయికి చేరి ఉండవచ్చు. అందుకే అమెరికా లాంటి దేశాలు కూడా అతన్ని కేవలం భారతదేశానికి సంబంధించిన సమస్యగా చూడట్లేదు.
ప్రపంచ భద్రతకు ముప్పుగా చూస్తున్నాయి.
అవును.
అంటే ఈ మొత్తం చర్చను ముగిస్తే, Masood Azhar అనే వ్యక్తి IC814 hijack ద్వారా ప్రపంచానికి పరిచయమయ్యాడు. ఆ తర్వాత ఒక వ్యవస్థగా మారి పార్లమెంట్, పుల్వామా వంటి అనేక దాడులతో
భారతదేశ భద్రతకు దశాబ్దాలుగా సవాలు విసురుతూనే ఉన్నాడు.
అవును, అతనొక వ్యక్తిగా మొదలై ఒక టెర్రర్ ఫ్యాక్టరీకి అధిపతిగా ఎదిగాడు.
అవును, అతని కథ ఒక వ్యక్తి ఒక దేశ భద్రతకే కాకుండా ప్రపంచ భద్రతకు కూడా ఎలా పెనుసవాలుగా మారగలడో చూపిస్తుంది.
అతన్ని మోస్ట్ వాంటెడ్ జాబితాలో చేర్చటం, గ్లోబల్ టెర్రరిస్ట్గా ప్రకటించటం, ఇవన్నీ అతని వల్ల ఉన్న ముప్పు తీవ్రతను తెలియజేస్తాయి.
నిజమే.
అతని సంస్థ కేవలం దాడులు చేయడమే కాదు, ఒక తరాన్ని విషపూరితం చేసే భావజాలాన్ని వ్యాప్తి చేస్తోంది. ఆ భావజాలం యొక్క ప్రభావం అది ఇంకా చాలా కాలం పాటు ఉంటుంది.
చివరగా మన శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం. మనం ఒక Terror factory గురించి, అది మానసిక శిక్షణ ద్వారా ఉగ్రవాదులను ఎలా తయారు చేస్తుందో చర్చించుకున్నాం కదా. ఒక ఆలోచన, ఒక భావజాలం ఒకసారి వ్యాప్తి చెందాక దాన్ని సృష్టించిన వ్యక్తి అవసరం లేకుండానే అది స్వయంగా ఎలా విస్తరించగలదు? ఒక వైరస్లాగా ఒక మెదడు నుండి మరో మెదడుకు వ్యాపించే ఆలోచనను అడ్డుకోవడం ఎలా సాధ్యం? దీని గురించి ఆలోచించండి.